సంస్కృత సుభాషితం అనువాద పద్యం పంతొమ్మిది. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. వార్ధక్యం వయసా నాస్తి మనసా నైవ తద్భవేత్ సంతతోద్యమశీలస్య నాస్తి వార్ధక పీడనం, నాస్తి వార్ధక పీడనం. భావం: ముసలితనం వయసులో లేదు, మనసులోనూ ఉండకూడదు. ఎప్పుడూ ఏదో ఒక పని చేసుకునేవాడికి ముసలితనం పీడ ఉండదు. వయోభారంతో వచ్చే ముసలితనం శారీరకం, బాధ వల్ల వచ్చే ముసలితనం భావజవార్ధక్యం, ఒత్తిడుల వల్ల వచ్చే ముసలితనం చెదపురుగు లాంటిది. అరయవార్ధక్యము వయసునందు లేదు, మరియు నుండకూడనిదది వయసునందు. సతము పనియందె చక్కగా సాగుచున్న ముసలితనపు పీడతనను ముట్టబోదు, ముసలితనపు పీడతనను ముట్టబోదు. ఆ ఆ ఆ.